5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
లోగుట్టు పెరుమాళ్ల కెరుక అన్నట్టుగా ఉంది ప్రస్తుతం ఏబిఎన్ ఆర్కే గారి పరిస్థితి. ఎందుకంటే ఆయన కొన్ని కొన్ని సందర్భాల్లో గతాన్ని మర్చిపోయి మాట్లాడుతున్నారు అన్నట్టుగా వినిపిస్తోంది. అయితే చాలామంది చెప్పుకునే మాట ఏంటంటే ఆ గతాన్ని, మర్చిపోయిన గతాన్ని గుర్తు చేయాల్సిన బాధ్యత ఉంది. అలాగే చంద్రబాబు నాయుడు గారి లాజిక్కులు, pawan kalyan గారి మ్యాజిక్కుల గురించి విమర్శిస్తూ ఆయన వీకెండ్ ఆర్కే అని కామెంట్ ఉంది కదా, వీకెండ్ కామెంట్ అనేది కార్యక్రమం ఉంది కదా, దాంట్లో కొన్ని కొన్ని మాటలు మాట్లాడారు. పాపం గతాన్ని మర్చిపోయినట్టున్నారు. అయితే చాలామంది చెప్తున్న మాట ఏంటంటే గతాన్ని కూడా కొంచెం గుర్తు చేయండి ప్లీజ్ అన్నట్టుగా కొంతమంది చెప్పారనమాట. సో ఈ గతాన్ని గుర్తు చేసే సందర్భంగా కొన్ని కొన్ని పాయింట్స్ మనం మాట్లాడుకుందాం. ఈరోజు మనం మాట్లాడుకునేది ఆయన గురించే, ఏబిఎన్ ఆర్కే గారి గురించి. సో ఈ వీడియోను పూర్తిగా చూడండి. నేను చెప్పే దాంట్లో తప్పులేమనున్నా మీరు సరిచేయండి, లేదా మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇక్కడ క్యాష్లకు సంబంధించింది కాదు, ఎవరి వల్ల ఎవరు బలపడుతున్నారు అనేది తెలుసుకోవాలి. కూటమి అంటే మూడు పార్టీలకు సంబంధించింది కాబట్టి ఎవరిని ఎవరు తక్కువ చేసుకోకూడదు, ఎవరిని ఎవరు ఎక్కువ చేసుకోకూడదు, అందరూ ఈక్వలే. ఏబిఎన్ ఆర్కే గారు ఆయన వీకెండ్ కామెంట్ ప్రోగ్రాంలో pawan kalyan గారి గురించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏమని? pawan kalyan అంటే మిగతా ముఖ్యమంత్రులతో పాటు మంత్రే, స్పెషల్గా ఏమీ ఉండదు, ఉప ముఖ్యమంత్రి మంత్రులు ఈక్వల్ అని చెప్పారు. ఓకే, కరెక్టే. నెక్స్ట్ ఇంకో మాట ఏమన్నారు? ముఖ్యమంత్రి తీసుకున్నట్టుగా ఉప ముఖ్యమంత్రి స్వయంగా నిర్ణయాలు తీసుకోవడానికి అర్హులు కారు, అలా తీసుకోకూడదు అన్నారు. ఓకే. pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారికి అంటే సీఎంకి ఎగెనెస్ట్గా వెళ్తున్నారు, ఇలా వెళ్ళకూడదు, ఇలా వెళ్తే కూటమిలో కుమ్ములాట్లు జరుగుతాయి, అధికారులు కూడా పనిచేసే వాళ్ళు కానీ అధికారులు కానీ ఏమనుకుంటారు అంటే చంద్రబాబు నాయుడు గారికి pawan kalyan గారికి సఖ్యత లేదు, వాళ్ళల్లో వాళ్లే గొడవ పడుతున్నారు, మొదటికే మోసం వస్తుంది అని చెప్పి పాపం ఆర్కే గారు చాలా బాధపడుతూ వీకెండ్ కామెంట్లో కొన్ని కామెంట్స్ చేశారు. ఈ ఒక్క విషయం అయితే పర్లా, పాపం ఏదో సలహాలు ఇచ్చారులే అనుకోవచ్చు. కానీ ఆయన జగన్మోహన్ రెడ్డి కాలం నాటి గుర్తులు కొన్ని గుర్తు చేశారు. ఏమిటట? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 5 ఉప ముఖ్యమంత్రులు ఉండేవాళ్ళు, వాళ్ళు పాపం మిగతా మంత్రులతో సమానంగా ఉండేవాళ్ళు, అంతే తప్ప స్పెషల్గా ఏమీ ఉండలేదు అంటూ ఉప ముఖ్యమంత్రి, ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి అయిన pawan kalyan గారిని గతంలో ఉన్న 5 ఉప ముఖ్యమంత్రులను కంపేర్ చేస్తూ మాట్లాడారు. మరి ఒకప్పుడు 5 ఉప ముఖ్యమంత్రులు అవసరమా అనే ఆర్టికల్స్ మన పేపర్లో ఉన్నాయి లేదు? ఏబిఎన్ ఆర్కే గారు ఒకసారి చూస్తే బాగుంటుందని చాలా మంది రాజకీయ విశ్లేషకులతో పాటు జనం కూడా, సామాన్య ప్రజలు కూడా అనుకుంటున్నారు. పోనీ pawan kalyan గారు నెక్స్ట్ ఇంకొకళ్ళు జగన్మోహన్ రెడ్డే కదా అని ఊరుకుంటే నెక్స్ట్ ఇంకో మాట ఏమన్నారు? సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు ముందు, ఒక సీఎం ముందు ఈవో నెక్స్ట్ చైర్మన్ వీళ్ళిద్దరూ పోట్లాడుకున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి హయాంలో అయితే జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పినా సరే అందరూ శిరసావహించేవాళ్ళు అని అన్నారు. అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఎక్కువ, చంద్రబాబు నాయుడు గారు తక్కువనా? లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి ఎవరిని ఎలా డీల్ చేయాలి అనేది తెలియక, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలుస్తుంది కానీ చంద్రబాబు నాయుడు గారికి తెలియలేదని మీరు వేలెత్తి చూపిస్తున్నారా ఏమిటి అనేది రాజకీయ విశ్లేషకులతో పాటు సామాన్య ప్రజలు కూడా అడుగుతున్నారు. వీటన్నిటికీ ఆన్సర్ చేయాలి. ఇంకా చాలా పాయింట్లు ఉన్నాయంట. ఆర్కే గారికి గనక ఈ వీడియో వెళ్తే ఈ ప్రశ్నలన్నిటికీ ఆన్సర్లు ఇస్తే బాగుంటుంది అని ప్రజలు అనుకుంటున్నారు, చాలామంది అనుకుంటున్నారు. అవును కదా, నిజమే కదా అన్నట్టుగా. ఈ అవును కదా, నిజమే కదా అనే పదంలో కొన్ని కొన్ని గతంలో ఏం జరిగింది ఏంటి అనేది గుర్తు చేయవలసిన బాధ్యత అందరి మీద ఉంది కాబట్టి ఒకసారి ప్రజల తరపున నేను కూడా అడుగుతున్నా. అవి ఏంటి అంటే నా సొంతంగా అడుగుతున్నది కాదు, కొంతమంది రాజకీయ విశ్లేషకులు ప్రజల నుంచి వస్తున్న ప్రశ్నలు ఇవి. వీటికి సమాధానం ఆయన దాకా వెళ్తే ఆయన చెప్తారో లేదో నాకు తెలియదు, కానీ మీరు మాత్రం ఖచ్చితంగా సమాధానం చెప్పండి. ఎలా? మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. గతానికి వెళ్దాం. సార్, ఏబిఎన్ ఆర్కే గారు, చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళారు. మరి అప్పుడు మీరు పరామర్శించారా? ఎందుకు పరామర్శించలా? మీ సామాజిక వర్గం అని పరామర్శించాలిగా, అలాగా పరామర్శించలా. మీకు సపోర్టుగా ఉన్న వ్యక్తి కదా, అలాగా పరామర్శించలా. మరి ఏ విధంగా పరామర్శించలేదు మీరు? కనీసం రాస్తారోకోలు ఏంటి, చంద్రబాబు నాయుడు అంత పెద్ద ఎక్స్పీరియన్స్ ఉన్నాయన, గతంలో సీఎంగా చేసిన ఆయన, ఆయన ఎలా అరెస్ట్ చేస్తారు అంటూ రోడ్ల మీదకి వచ్చి రాస్తారోకోలు ఏం చేశారా? ఏమీ చేయలే. మీరు యాజ్ యూజువల్గా మీరు చేసేదే టీవీలో వేశారు, పేపర్లో అందరి గురించి ఎలా వేస్తారో సేమ్ చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా అలాగే వేశారు. మీరు ప్రత్యేకించి ఏమీ చేయలే. మరి pawan kalyan గారు ఏం చేశారండి? ఒకసారి గుర్తు చేసుకోండి. pawan kalyan గారు ఏం చేశారు? స్పాట్లో ఆయన్ని అరెస్ట్ చేశారు అని తెలియంగానే ఎక్కడికి వెళ్ళారు? రోడ్డు మీద పడుకొని ఎలాగైనా వెళ్ళాలి, చంద్రబాబు నాయుడు గారిని కలవాలి జైలుకు వెళ్ళి అన్న ఉద్దేశంతో వెళ్ళి అక్కడ జరుగుతున్న పరిస్థితుల్ని, ఎవ్వరికీ తెలియని పరిస్థితుల్ని ఆయన కనుక్కొని రోడ్డు మీదకి వచ్చి 100 మందితో సంప్రదింపులు చేయలే, స్పాట్ డెసిషన్ తీసుకున్నారు. కూటమి, చంద్రబాబు నాయుడు గారు నేను కలిసి వెళ్తాం, nara lokesh గారు మీరు భయపడొద్దు, మీకు మేము ఉన్నాం, మీకు నా సపోర్టు ఉంది, అమ్మ నారా భువనేశ్వరి గారు మీరు భయపడొద్దు, బాధపడొద్దు, చంద్రబాబు నాయుడు గారి పూచి నాది, నేను తీసుకుంటా, ఆయన్ని జాగ్రత్తగా తీసుకొస్తా అని భరోసా ఇచ్చింది ఎవరండి? pawan kalyan గారే కదా. అసలు పవన్ కళ్యాణ్కి ఏం అర్హత ఉంది? జైలుకి ఎందుకు వెళ్ళారు? చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు పరామర్శించారు? బయటకు వచ్చి ఇద్దరం కూటమిగా, ఇద్దరం ఇట్లా కలిసికట్టుగా ఎన్నికలకు వెళ్తాము అని ఎందుకు చెప్పారు అని అప్పుడెందుకు ప్రశ్నించలేదు ఆర్కే గారు అని నేను అడగట్లా, జనమందరూ అడుగుతున్నారు, రాజకీయ విశ్లేషకులు అడుగుతున్నారు. 2024 ఎన్నికల్లో ఒకసారి ఆలోచించుకోండి. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారికి మాత్రమే తెలుసు. మిగతా వాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడినా pawan kalyan గారి విలువ ఏంటి అనేది వాళ్ళకు మాత్రమే తెలుసు. కెమెరాల ముందు కూర్చొని రోడ్ల మీదకి వచ్చి అట్లా ఎలా పడితే అలా మాట్లాడే వాళ్ళకి తెలియదు, వాళ్ళకి తెలుసు. వాళ్ళు పెయిన్లో ఉన్నప్పుడు వెళ్ళి పరామర్శించిన ఒకే ఒక్క వ్యక్తి ఎవరు అంటే pawan kalyan గారు. pawan kalyan గారి విలువ వాళ్ళకి తెలుసు. మీలో చాలామంది nara lokesh గారికి కూడా ఉప ముఖ్యమంత్రి ఇవ్వాలి ఇవ్వాలి అంటే మీకున్న ఆలోచన ఒక కన్నతండ్రిగా ఆయనకుండదా? అంటే ఆయనకే మనం సలహాలు ఇచ్చేవాళ్ళమా? ఒకసారి ఆలోచించుకోండి. మీరు ఒక ఛానల్లో హెడ్ అయ్యి ఉండొచ్చు, కానీ ఆయనకన్నా గొప్ప కాదు కదా. ఒకసారి ఆలోచించుకోండి మీరు కూడా. జనం అడుగుతున్న ప్రశ్నలు ఇవన్నీ. చంద్రబాబు నాయుడు గారు రాకపోతే లేకపోతే ఏబిఎన్ పత్రిక ఎక్కడిది వాళ్ళు అడుగుతున్నారు. దీనికి ఆన్సర్ చేయండి మీ దాకా వస్తే ఈ వీడియో. ఓట్లు చేయలనివ్వం, ఓట్లు చేయలను అంటూ పొత్తుకు కారణమైన వ్యక్తి ఎవరు? బీజేపీని చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకొచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారిని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దగ్గర తీసుకెళ్ళింది ఎవరు? ఇక్కడ ఇప్పుడు నేను pawan kalyan గొప్పతనం చెప్పట్లా. మీరు pawan kalyan ఇలా చేయటం తప్పు అని అన్నారు కాబట్టి అయ్యో అప్పుడు అలా చేశారు కదా, అప్పుడు గుర్తుకు రాలేదా విమర్శలు, ఇప్పుడు ఎందుకు గుర్తుకొస్తున్నాయి అని మాత్రమే అడుగుతున్నాం. మరి పొత్తు ఎందుకు? బీజేపీతో పొత్తు చంద్రబాబు నాయుడు గారే తీసుకురావచ్చు కదా, మిగతా వాళ్ళు తీసుకురావచ్చు కదా, పోనీ మీరు తీసుకురావచ్చు కదా. మీకు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళే వెసులుబాటు కనుక ఉంటే మీరే వెళ్ళి తీసుకురావచ్చుగా. ఈ పొత్తు విషయంలో మీరు కూడా ఆచితూచియే కదా వార్తలు రాసింది. మరి ఈ కూటమి ఏర్పడడానికి కారణమైన వాళ్ళు ఎవరు? pawan kalyan గారే కదా. మరి అప్పుడు ఎందుకల్లా pawan kalyan గారు ఇలా కూటమిని ఎలా ఏర్పాటు చేస్తారు, ఈ పార్టీలను ఎలా కలుపుకుంటూ వెళ్తారు, మా పేపర్ని ఎలా బతికిస్తారు, మా ఛానల్ని ఎలా బతికిస్తారు అని అప్పుడు ఎందుకనలా ఒకసారి చెప్పండి. అలాగే సనాతన ధర్మం గురించి ఎంతో మంది నాయకులు ఉన్నారు కదా, pawan kalyan గారు మాత్రమే గళం విప్పి మాట్లాడారు. మరి అప్పుడు ఎందుకల్లా? హిందువులు ఎంతోమంది ఉన్నారు, సాధు సంతువులు ఎంతోమంది ఉన్నారు, పెద్ద పెద్ద స్వామీజీలు ఉన్నారు, గురూజీలు ఉన్నారు, పీఠాధిపతులు ఉన్నారు, మఠాధిపతులు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు. ఇలా ధైర్యంగా బహిరంగంగా ఎవరు చెప్పలా. అప్పుడు మీరు ఎందుకు అడగలా ఏబిఎన్ ఆర్కే గారు, pawan kalyan అసలు నీకేం అర్హత ఉందని, నువ్వు ఎంత ఉప ముఖ్యమంత్రి అయితే మాత్రం సనాతన ధర్మం గురించి అలా గళం ఎత్తి మాట్లాడతావా అని ఎందుకల్లా? ఒకసారి ఆలోచించండి మీరు. ఆర్కే గారు మీరే ఒక్కసారి. అప్పుడు ఎందుకు రాలా pawan kalyan తక్కువ, మిగతా మంత్రులతో పాటు సమానమే అని ఎందుకల్లా? ఎవరికి రాని ఆలోచనే కదా అతను చేసింది. మరి అప్పుడు ఎందుకల్లా? మిగతా మంత్రులు ఎవరు ఎందుకు స్పందించలేదు అనేది ఎందుకల్లా? అలాగే సీజ్ the ship అన్నారు, మరి అప్పుడు అసలు నువ్వు ఎందుకు వెళ్ళావు, నీ శాఖ కాదు, నువ్వు సీజ్ the ship అనే రైట్ నీకు లేదు, నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావు అని ఏబిఎన్ పేపర్లో ఎందుకు రాయలా? అప్పుడు కూడా వీకెండ్ కామెంట్ ఉంది కదా, అప్పుడు ఎందుకు పెట్టలా? ఇప్పుడు మాత్రమే ఎందుకు పెడుతున్నారు? అసలు మీ మనసులో ఉన్నది ఏంటి, మీ మనసులో ఉన్న బాధ ఏంటి డైరెక్ట్గా చెప్పొచ్చు కదా. pawan kalyan ఎందుకు టార్గెట్ చేయటం? ఓ పక్క జగన్మోహన్ రెడ్డి వల్ల రాష్ట్రం వెనకబడిపోయింది, ఎలా పడితే అలాగ తీసేసుకున్నారు, సీఎం ఫేషీలో ఎంతమంది ఉంటారా, రకరకాల వార్తలు రాసింది మీరే, ఉప ముఖ్యమంత్రులు 5గురు ఉంటారా అని ప్రశ్నించింది మీరే. మళ్ళీ ఇప్పుడు అదే కంపారిజన్ ఇక్కడ తీసుకొచ్చారు. అలాగే అధికారుల గురించి సీఎం ముందు ఇలా పోట్లాడుకుంటారా అంటే, పోట్లాడుకున్నప్పుడు వచ్చిన వీడియో చూసే మీరు కామెంట్ పెట్టేస్తే అక్కడ లైవ్లో కూర్చున్న సీఎం చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళిద్దరు అలా డిస్కషన్ చేసుకుంటే ఎలా ఉంటుంది అంటే, ఆయన అక్కడ గొడవ విని వదిలేశారంటారా? ఇంకో 4-5 రోజుల్లో టీటీడీలో ప్రక్షాళన జరగబోతోంది. ఈఓ దగ్గర నుంచి జేఈఓ దగ్గర నుంచి ప్రక్షాళన అయితే నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా తీసుకుంటారు అని అయితే చాలా రోజులుగా చాలామంది మాట్లాడుతున్నారు. ఎప్పటి నుంచి? మొన్న తొక్కిసలాట జరిగిన దగ్గర నుంచి సామాన్యులు కూడా అనుకుంటున్నారు ఏమని, చంద్రబాబు నాయుడు గారు అంత ఈజీగా వదలరు అని. మరి ఆయన గురించి అంత ఎక్కువగా తెలియని ప్రజలే ఆయన మీద అంత విశ్వాసం పెంచుకుంటే ఆయన గురించి బాగా తెలుసుగా మీకు. ఆయన వల్ల మీరు లాభపడ్డా, మీ వల్ల ఆయన లాభపడ్డా, ఎవరి వల్ల ఎవరు లాభపడ్డా ఆయన గురించి ఇలా ఎలా రాస్తారు, ఇలా ఎలా కామెంట్ చేస్తారు అనేది సామాన్యుల ప్రశ్న. అసలు ఇంతకీ మీ మనసులో ఏముందో తెలియాలి అంటున్నారు ప్రజలు. అంటే టీటీడీ చైర్మన్ పదవి త్రుటిలో తప్పిపోయిందని బాధ, లేకపోతే ఫస్ట్ నుంచి కూడా మెగా ఫ్యామిలీ అంటే మీకు కక్ష అన్నట్టుగా అనుకుంటున్నారు. ఆ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారి మీద ఈ రకమైన కామెంట్లు చేశారా, లేకపోతే ఎక్కడ ఈ టీడీపీ వాళ్ళని మించేసి జనసేన వాళ్ళు ఎక్కడ ఎక్కువ ఆక్యుపై చేసేస్తారా, ఎక్కడ ప్రజల్లో పేరు తెచ్చేసుకుంటారా అన్న భయమా? ఏమిటి మీ బాధ? మీ బాధ ఏమిటి అనేది మీకే కాదు, జనంలో ఎవ్వరికీ అర్థం కావట్లా. వాళ్ళు అడుగుతున్నారు ఏమిటి, టీటీడీ చైర్మన్ పదవి రాలేదని బాధ, బిఆర్ నాయుడు గారికి వచ్చిందని బాధ, లేకపోతే మెగా ఫ్యామిలీ అయితే ఎట్లాగో మీకు పడదని అంటున్నారు. మరి నాకు తెలియదు, మిగతా వాళ్ళు అనుకుని నేను చెప్తున్నా. మెగా ఫ్యామిలీ మీద ఫస్ట్ నుంచి కూడా బురద జల్లే ప్రయత్నం చేస్తారు ఆర్కే గారు, దానివల్ల దేనివల్ల అనే ధర్మ సందేహంలో ఉన్నారు ప్రజలు. మీరు క్లారిటీ ఇస్తే బాగుంటుందని చాలామంది అనుకుంటున్నారు. మీరు క్లారిటీ ఇస్తారా లేదా అన్నది పక్కన పెడితే అసలు ఒకసారి జనరల్గా ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సిన పని ఏబిఎన్ ఆర్కే గారు చేస్తున్నారా అంటే అవుననే చెప్తున్నారు రాజకీయ విశ్లేషకులు కానీ సామాన్య ప్రజలు కానీ. ఏమిటి జగన్ పని ఏంటి? కూటమిలో కుమ్ములాట పెట్టడం. అందుకే అమధ్య జోగి రమేష్ని టీడీపీ వాళ్ళు చేస్తున్న కార్యక్రమంలో పంపించి ఏదో అక్కడ ఏదో గందరగోళం సృష్టించి వాళ్ళలో వాళ్ళకి గొడవ పెట్టాలని చూశారు. అలాంటి సందర్భాలు అంతకుముందు 2-3 జరిగినాయి. ఓకే, అది పక్కన పెట్టండి. ఆర్కే గారు ఎందుకు తీసుకున్నారు ఈ పాత్ర తెలియట్లేదు. కానీ చాలామంది అంటున్నది ఏంటంటే గతాన్ని మర్చిపోకూడదు, ఎవరి వల్ల ఒక రకంగా ఆలోచించండి. 2024లో కనుక ఈ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం గెలవకపోతే ఏబిఎన్ పరిస్థితి ఏంటి అనేది ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఆర్కే గారు అంటున్నారు చాలామంది. ఈసారి గనక జగన్ గనక వచ్చుంటే మీకు ఈ వీకెండ్ కాదు, ఈ వీకెండ్ కామెంట్ కార్యక్రమం కాదు, ఇయర్లీ కామెంట్ అనే ప్రోగ్రామ్ చేసుకునే అవకాశం కూడా మళ్ళీ 5 సంవత్సరాల దాకా ఉండేది కాదు అనేది అందరూ అనుకుంటున్న మాట. కాబట్టి కూటమిలో కుమ్ములాటలు వస్తే సరిదిద్దాల్సిన మీలాంటి వాళ్లే ఇలా బహిరంగంగా కామెంట్లు చేస్తే జగన్కి మరో అవకాశం ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. చూసుకోండి ముందది. జగన్ వస్తే ఏమవుతుంది నెక్స్ట్ అనేది అందరికీ తెలిసిందే, మీకు బాగా తెలిసిన విషయమే. ఎందుకంటే అందరికీ జరిగే నష్టమేమో కానీ మీకు జరిగే నష్టమైతే చాలా ఉంటుందని చాలామంది అనుకుంటున్నారు. కాబట్టి ఒకటే, పవన్ కళ్యాణ్ని విమర్శించాలి అంటే చంద్రబాబు నాయుడు గారికి చేత కాక కాదు, ఆయన చేసేది న్యాయము అయితేనే ఆయన సమర్థిస్తారు అన్న నమ్మకం సామాన్య ప్రజలకు ఉంది, మీకు లేదు. చంద్రబాబు నాయుడు గారికి తెలీదా పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నాడు ఏం చేస్తున్నాడు అనేది తెలీదా? తెలియకుండానే పవన్ కళ్యాణ్ గారు అలా వెళ్ళిపోతారా? మీరు ఎన్ని గొడవలు ఎంతమంది ఎన్ని రకాలుగా పెట్టినా చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారు, pawan kalyan గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఈ నలుగురు కలిసే ఉంటారు. ఆయనకి డిప్యూటీ సీఎం ఇవ్వచ్చు కదా ఇవ్వచ్చు కదా అని కొన్ని ఛానల్ వాళ్ళు చెప్తుంటే ఇవ్వాలో లేదో కన్నతండ్రిగా ఆయనకు తెలీదా? అంత రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తికి తెలీదా? మీరు చెప్పంగానే ఇవ్వటం, మీరు వద్దంటే తీసేయటం, ఇప్పుడు మీ ఎవరో మీరు చెప్పారని చెప్పి పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడు గారు ఖండించడం ఏమైనా జరుగుతాయి అనుకుంటున్నారా? ఇవేమీ జరగవు. pawan kalyan వెళ్ళే పద్ధతి కరెక్ట్ కాబట్టే నారా చంద్రబాబు నాయుడు గారు ఏమీ అనడం లేదు అనేది స్పష్టంగా తెలుస్తోంది. సో మీరు కూడా నేను చెప్పిన పాయింట్లో కరెక్ట్ అయితే మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇక్కడ క్యాష్లకు సంబంధించింది కాదు, ఎవరి వల్ల ఎవరు బలపడుతున్నారు అనేది తెలుసుకోవాలి. కూటమి అంటే మూడు పార్టీలకు సంబంధించింది కాబట్టి ఎవరిని ఎవరు తక్కువ చేసుకోకూడదు, ఎవరిని ఎవరు ఎక్కువ చేసుకోకూడదు, అందరూ ఈక్వలే. కాబట్టి వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకుండా ఏదన్నా చిన్నవి పెద్దవి ఇష్యూస్ జరిగితే మీలో మీరే సరిదిద్దుకోవాలి తప్ప ఇలాంటి వాళ్ళకి కామెంట్లుగా మారద్దు ఎవరైనా సరే అనేది సామాన్య ప్రజల నుంచి రాజకీయ విశ్లేషకుల వరకు అందరూ అనుకుంటున్న మాట. సో ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి.